ఫ్రెండ్స్, ఈ ఇంట్లో ముఖ్యంగా పార్కింగ్ టైల్స్ అలాగే ఇంట్లో flooring two by four tiles అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుంది. అలాగే చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. అలాగే కొత్తగా ఇల్లు కట్టించుకునే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. ఇవి two by four tiles rate ఎంత పడినాయి, పార్కింగ్ టైల్స్ రేట్ ఎంత పడినాయి అని చెప్తాను నేను. అలాగే వుడ్ వర్క్ కూడా ఎక్సలెంట్గా ఉంది, ఫినిషింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది. సింపుల్గా ఓవర్గా లేకోకుండా, ఎక్కడే కానీ ఓవర్ లేకోకుండా సింపుల్గా ఉంది ఇంట్లో వుడ్ వర్క్ చూడండి. నాకైతే మాత్రం న్యాచురల్గా అనిపించింది. ఆ రేట్ అయితే నాకు తెలియదు, వుడ్ వర్క్ గురించి నేను అడగలేదు, ఎంత రేట్ చేస్తున్నారని అడగలేదు. మన టైల్స్ వర్క్ గురించి అయితే చెప్తాను, మనం టైల్స్ వర్క్ చేస్తున్నాం కాబట్టి దీంట్లో ఏవి రేట్ అడగలేదు నేను. రేట్ అడిగింటే కూడా ఖచ్చితంగా చెప్తా అండి, రేట్ అయితే అడగలేదు. మన టైల్స్ వర్క్ మాత్రం నేను ట్వెల్వ్ బై ఎయిటీన్ వచ్చి పదహారు రూపాయలు చేసినాను. అడుగు ఒక అడుగు వర్క్ చేసిన దానికి పదహారు రూపాయలు, చదరానికి పదహారు వందలు తీసుకున్నాను. మాకు తెలిసిన వాళ్ళు కాబట్టి, లేదంటే కన్నా పద్దెనిమిది రూపాయలు పంతొమ్మిది రూపాయలు తీసుకుంటాను నేను. అలాగే మన టైల్స్ వర్క్ ఎలా ఉందనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉంటాయి, మీరు ఓ మన ఛానల్ ఓపెన్ చేసి చూడొచ్చు. అలాగే వుడ్ వర్క్ ఎట్లుందో చెప్పండి, మీరు కూడా కామెంట్ చేయండి. నాకైతే మాత్రం ఎక్సలెంట్గా అనిపించింది, ఫినిషింగ్ మాత్రం హైలైట్గా ఉంది. అలాగే ఇది మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్లో ఇంటీరియర్ వుడ్ వర్క్ మాస్టర్ బెడ్రూమ్లో యా ఉండాలో అవే చేయించుకున్నారు వీళ్ళ ఇంట్లో. చాలామంది మాస్టర్ బెడ్రూమ్లో ఓపెన్ డోర్లు చేయించుకుంటుంటారు. ఓపెన్ డోర్లు అయితే చేయించుకోవద్దండి, మీరు ఎప్పుడైనా స్లైడింగ్ చేయించుకున్న స్లైడింగ్ చేయించుకుంటేనే బాగుంటుంది, నూకేదానికి ఈజీగా ఉంటుంది. అదే మీరు ఓపెన్ డోర్ ఎంత మనం రెండు పెద్దోళ్ళు కాబట్టి పీకినప్పుడు లాగినప్పుడు వెనక్కి రావు. ఇవి స్లైడింగ్లు అయితే కనుక నూకితే సర్రని వెళ్ళిపోతాయి లోపలికి. ఎప్పుడైనా కూడా మాస్టర్ బెడ్రూమ్ మాత్రం మీరు స్లైడింగ్ మాత్రం వేయించుకోండి, నూకితే వెళ్ళిపోతుంది. అంటే బాగా ఇట్లా నూకినా కూడా నిదానంగా నిదానంగా టపక్కన వెళ్ళిపోతుంది. అదే మనం పీకేది పెట్టినాం అనుకో, బలవంతంగా పీకాలి, ఎందుకంటే అయస్కాంతం ఉంటుంది కాబట్టి. ఇదైతే కూడా నీకు మనకి అట్లా పీకేస్తానే వస్తుంది. ఎప్పుడైనా మాస్టర్ బెడ్రూమ్ మేము ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకునే వాళ్ళు ఖచ్చితంగా ఇట్లా చేయించుకోండి. అలాగే ఇది చూడండి, బాత్రూమ్ ఎంత బాగుంది కదా. ఇది కిందికి పైకి మొత్తం అంతా ఒకటే కలరే, ఎక్కడే కానీ వేరే కలర్ అనిపించదు. మొత్తం వాల్స్కి కింద ఫ్లోరింగ్కి మొత్తం ఒకటే కలరే. డిజైన్ మాత్రం ఎక్సలెంట్ అనిపించింది నాకు. రీజనబుల్ రేట్లో ఉన్నాయి. బాక్స్ వచ్చి రెండు వందల ఇరవై రూపాయలు పడింది, ట్వెల్వ్ బై ఎయిటీన్ బాక్స్. అలాగే మీకు ఫ్లోరింగ్ టైల్స్ కూడా చెప్తాను. ఇది పీవీసీ డోర్, ఇది దీనికంతా పెయింట్ కొట్టినారు. ఇది చూడండి, పైన పటారం లోపల పటారం, అలాగే పెయింట్ కొట్టారు దీనికి. ఫ్రెండ్స్, దీంట్లో మీకు ప్రతి ఒక్కటి చెప్తాను రేటు. వుడ్ వర్క్ తప్ప మన టైల్స్వి, గ్రానైట్వి, అలాగే పార్కింగ్ టైల్స్ తెచ్చింది రేట్ అయితే చెప్తాను, మనం వర్క్ చేసినది కూడా చెప్తాను. ఆల్రెడీ చెప్పినా నేను ట్వెల్వ్ బై ఎయిటీన్ ఎంత చేస్తాను రేట్ అని చెప్పి చెప్పినాము. అలాగే ఇది చూడండి, ఇది కామన్ బాత్రూమ్, హాల్కి అటాచరు. ఇది కూడా సేమ్ రేటు రెండు వందల ఇరవై రూపాయల బాక్స్. బాగుండే టైల్స్. అలాగే ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్లో నాకు మాత్రం వుడ్ వర్క్ సూపర్ అనిపించింది, కాంబినేషన్ బాగుంది. అంటే డార్క్ వచ్చి మనము మాస్టర్ బెడ్రూమ్లో డార్క్ టైప్ చేయించుకున్నారు, అంటే అది మెయింటెనెన్స్ తక్కువ. అలాగే రూమ్ అంతా లైట్ కలర్, ఎందుకంటే ఇది పిల్లలు ఎక్కువ ఊడ్చుకుంటారు కాబట్టి, అంటే క్లీన్ చేసుకుంటారు కాబట్టి ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో మనకి రూమ్ అంతా లైట్ కలర్ అనేది వేయించారు. వీళ్ళ సెలక్షన్ బాగుంది, ఒప్పుకోవచ్చు. అలాగే వుడ్ వర్క్ వర్క్ ఎట్లుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. అలాగే పార్కింగ్ టైల్స్, పార్కింగ్ టైల్స్ వచ్చి రీజనబుల్ రేట్లో ఉన్నాయి. ట్వెల్వ్ ఎంఎం థిక్నెస్ ఉంటుంది. బాక్స్కి ఐదు పీసులు వస్తాయి, తొమ్మిది అడుగులు వస్తుంది. మనకి మూడు వందల రూపాయలు పడింది బాక్స్. ఇది మంచి రేటు పడింది, నాకైతే మాత్రం మంచి రేట్ అనిప అనిపించింది. అలాగే ఇక్కడ చూడండి, ఇది లిఫ్ట్. లిఫ్ట్ గుంతకి అవతల ఇవతల వెల్వేషన్కి మనము టైల్స్ వాడాం బ్లాక్. ఎట్లుంది చూడండి, ఇది వర్క్ ఎట్లుంది చూడండి, బాగుందో బాగాలేదో కామెంట్ కామెంట్ చేయండి మన వర్క్. అలాగే బాక్స్ వచ్చి ఇది ఏడు వందల ఇరవై రూపాయలు పడింది, అది మాత్రమే. మళ్ళీ ఇంట్లో ఇంట్లో చూడండి, ఇవి మాత్రం తక్కువ పడినాయి. మళ్ళీ మీరు చెప్పండి, గెస్ చేయండి రేట్ ఎంత పడి ఉంటాయి అనేది. ఈ ఇంట్లో మాత్రం ఇంట్లోకి వాడినట్టు మాత్రం ఇవి టూ బై ఫోర్ టైల్సే, కానీ తక్కువ పడినవి. ఇవి ఫోర్ స్లిన్ టైల్స్, కొద్దిగా తక్కువ రేటు పడదు ఫోర్ స్లిన్ టైల్స్. చాలామందికి ఫోర్ స్లిన్ టైల్స్ అంటే తెలియదు. ఇవి ఫోర్ స్లిన్. ఇవి వచ్చి బాక్స్ వచ్చి మనకి ఆరు వందల ఎనభై రూపాయలు మాత్రం పడినాయి, రీజనబుల్ రేట్. కిచెన్ టైల్స్ అన్నీ ఒకటే మోడలే, దేవుని రూము, కిచెన్స్, బాత్రూమ్స్ మొత్తం మూడు ఫ్లోర్లు ఒకటే మోడల్సే, వేరేటివి ఏంది లేదు. అందుకే నేను ఒక ఫ్లోరే చూపిస్తున్నాను, నేను మొత్తం అంతా చూపలేదు. కాకుంటే వుడ్ వర్క్ మాత్రం కొద్దిగా చేంజ్ అవుతుంది, వుడ్ వర్క్ చేంజ్ అవుతుంది, అలాగే డోర్లు అక్కడక్కడ చేంజ్ అవుతాయి అంతే. మిగతాటివన్నీ సేమ్ టు సేమ్, టైల్స్ కానివ్వండి, మొత్తం పెయింట్ కానివ్వండి, మొత్తం అంతా same to same. Wood work మాత్రం ఒక ఫ్లోర్లో మాత్రం ఎక్స్చేంజ్ అవుతుంది, వేరే కలర్ వస్తుంది అంతే. అంటే ఇంటి ఓనర్ ఉండేది మాత్రం మారుతుంది, మిగతాదంతా మొత్తం ఒకటే రకం టైల్స్. ఎందుకంటే వేస్ట్ అనేది ఎక్కువ ఉండదు కాబట్టి ఒకటే రకం టైల్స్ వాడాం దీంట్లో, ఎందుకంటే ఇవన్నీ బాడికి ఇచ్చాడు కాబట్టి. అలాగే బాడికి ఇచ్చే వాళ్ళు పూజ రూములు ప్లైన్ అయిపోయింది, ఎటువంటి దేవుని ఫోటోలు అయిపోయిందండి. కొంతమంది క్రిస్టియన్స్ వస్తారు, హిందువులు ఉంటారు, ముస్లిమ్స్ ఉంటారు, రకరకాలు ఉంటారు కాబట్టి మనకు నచ్చిన దేవుడు వేయించుకోకూడదు, దానివల్ల ఉపయోగం ఉండదు, ప్లెయిన్ వేయించుకోండి. ఇది చూడండి మాస్టర్ బెడ్రూమ్, ఇది కూడా అంతే, స్లైడింగ్ డోర్లు సేమ్ టు సేమ్. దాన్ని చూసినా ఒకటే, మీకు అప్పుడు చూసినా కదా అది ఒకటి ఇది ఒకటే. కాకుంటే మనకి డోర్లు మాత్రమే మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్ డోర్లు మాత్రమే చేంజ్ అవుతాయి. ఇవి మాత్రం సేమ్ టు సేమ్ అన్నీ ఒకటే. ఫ్రెండ్స్ ఇక్కడ దాకా చూసారంటే వీడియో నచ్చినట్లే ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే నేను ఇంకా మీకు మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ తెస్తాను. నెక్స్ట్ వీడియోలో మాత్రం ఖచ్చితంగా మీకు ఈ వుడ్ వర్క్ ఎంత చేస్తారు రేట్ అని చెప్తాను. చాలామంది చేసింటారు కాబట్టి మనము మన దాంట్లో స్పెషల్ కదా, ఎందుకంటే మనం వర్క్ గురించి మాత్రమే చెప్తాం, మనం ఎక్కువ ప్రమోషన్ చేయం కాబట్టి. అలాగే ఇది చూడండి సేమ్ టు సేమ్ అదే మనం ఫస్ట్ ఫ్లో ఫ్లోర్ ఎట్లా చూపించినామో సేమ్ ఇదే ఫ్లోర్లో కూడా same to same tiles, same to same door, ఏముండదు చేంజ్. ఇవి మాత్రం మారిపోతాయి అంతే. ఈ మెయిన్ డోర్లు అంటే బెడ్రూమ్ డోర్లు మాత్రం మారిపోతాయి. అలాగే ఇది చూడండి, ఇది కూడా సేమ్ టు సేమ్. అలాగే రెండు బాత్రూంలో ఏది బాగుందో ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా సేమ్ టు సేమ్ మెటీరియలే, వేరేది ఏం చేంజ్ లేదు. మన టైల్స్ రేటు కూడా మీకు చెప్తున్నాను కదా, సో రేట్ అయితే అంత పన్నాయి. అలాగే ఇది చూడండి, స్లైడింగ్ అది, ఇది ఓపెన్ డోర్ మనం పీకేది. ఇది చిన్నపిల్లలు ఉండేది కాబట్టి మనం ఓపెన్ డోర్ వేసుకున్నా కూడా పీకుతారు వాళ్ళు, ఏం పర్లేదు, ఎందుకంటే బలం ఉంటుంది కాబట్టి పీకుతారు. అదే పెద్దోళ్ళు అయితే కన్నా పీకలేరు, ఎలబడాలి ఇంకా, ఎందుకంటే నీరసం సారం ఉండదు, పెద్దోళ్ళు అయిపోయి ఉంటారు కాబట్టి. ఎప్పుడైనా పెద్దోళ్ళు ఉండే రూమ్లో స్లైడింగ్ వేయించుకోండి, ఊరినే నూకితేనే వెళ్ళిపోతుంది. ఇది కొద్దిగా లైటింగ్ ఎక్కువ ఉంది, పర్లే క్లీన్ చేసుకుంటారు. అవతల మాత్రం డార్క్ ఎక్కువ ఉంది. ఫ్రెండ్స్, ఇందులో మీకు ఏది బాగుంది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. అలాగే పెయింట్ వర్క్ కూడా చాలా సింపుల్గా వచ్చింది, ఎక్కువ ఓవర్ లేకుండా సింపుల్గా వచ్చింది. డిజైన్ కూడా ఎక్కువ డిజైన్లు పీక్కోకుండా, ఆడంటే ఆడ డిజైన్లు ఎక్కువ పీక్కోకుండా ఇండ్లు ఎట్లా ఉండాలో అట్లుంది. అలాగే ఈ స్లైడింగ్ల గురించి సపరేట్గా ఒక రేట్ చేస్తా, ఒక సో సారీ అండి, ఒక వీడియో చేస్తాను. చాలామంది అడుగుతున్నారు, పర్సనల్గా అడుగుతున్నారు. మన ఛానల్లో దౌర్భాగ్యం ఏమో కానీ అన్నీ ఫ్రీగా చేసే వీడియోలకి ఎవరు కామెంట్ చేయరు. ప్రమోషన్ చేసిన వీడియోలకైతే కనుక ఎక్కువ మంది కామెంట్ చేస్తారు. ఈ దాంట్లో ఏ వర్క్ బాగుంది, ఏ వర్క్ బాగాలేదు అనేది కామెంట్ చేయరు. అలాగే ఏ వీడియో చేస్తే బాగుంటుంది అనేది మాత్రం అస్సలు కామెంట్ చేయరు. అలాగే మేము ఇంట్లో టూ బై ఫోర్ వర్క్ చేసిన దానికి అక్షరాల మేము ఇరవై రూపాయలు తీసుకున్నాము. కాకుంటే వీళ్ళు మా వాళ్ళే కాబట్టి లాస్ట్లో కొద్దిగా తగ్గించుకొని తీసుకున్నాం. అలాగే ఇలాంటి వీడియోస్ మీరు రెగ్యులర్గా మన ఛానల్లో పొందొచ్చు. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో తప్పకుండా ఛానల్ కామెంట్ చేయండి, ఎలాంటి వీడియోస్ చేయాలనేది.